దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడవు. కీర్తనల గ్రంథం ఎనభై ఆరవ కీర్తన ఐదవ వచనం. నిజంగా ప్రభువు దయాళుడు. ఎంత అంటే మనం ఇంకా పాపులమై ఉండగానే మన కొరకు తన ప్రాణం పెట్టిన దేవుడు. అంతేకాక మనం ఆయనకి మొర్ర పెట్టగానే మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. మన పాపములన్నిటినీ తన రక్తం చేత కడిగి మనల్ని పరిశుద్ధపరిచి తన పరలోకంలో మనల్ని తనకిష్టమైన రాజుల యాజక సమూహంగా మనల్ని ఉంచడానికి ఇష్టపడిన దేవుడు. మన కొరకు ప్రతినిత్యం విజ్ఞాపన చేస్తున్న దేవుడు. మన పక్షాన విజ్ఞాపన చేస్తున్న దేవుడు. మన పట్ల కార్యములను సఫలం చేసే దేవుడు కదా. మనకి మొరపెట్టు ఆయనకి ఎవరైతే మొరపెడతారో వారందరి ఎడల కృప చూపడానికి ఆయన సిద్ధంగా ఉన్న దేవుడు. ఎంత అంటే నిజంగా అండి, చిన్న ప్రార్థన మనసులో చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన అనేది వింటాడు. మనం ఎప్పుడు ఆయనతో మాట్లాడతామా, ఎప్పుడు ఆయన దగ్గరికి వస్తామా అని ఆయన ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మనం మాత్రం ఆయనకి సమయం కేటాయించకుండా ఉంటాం. దినమల్లా చేతులు చాపి, నా బిడ్డ, నా దగ్గరికి నువ్వు ఎప్పుడు వస్తావు, నాతో నువ్వు ఎప్పుడు మాట్లాడతావు అని అడుగుతూ ఉంటారు దేవుడు. అటువంటి గొప్ప దేవుడికి, అటువంటి ప్రేమ గల దేవుడికి ఏమిచ్చి మన రుణం తీర్చగలమండి? ఎటువంటి పరిస్థితుల్లోనూ అధైర్యపడక మనకున్న దేవుడు మనల్ని క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడని, మన ఎడల కృప చూపడానికి ఐశ్వర్యవంతుడని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ వందనాలు.